Hello everyone, this is Doctor Sushma Sarla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic structure and functional part. So structure and function of uterus కానీ ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ కానీ మనం ఎందుకు తెలుసుకోవాలి? తెలుసుకోవడం వల్ల మన బాడీ నార్మల్గా ఎలా ఉంటుందో అర్థమవుతుంది, బాడీ ఫంక్షన్ ఏంటో అర్థమవుతుంది. సో అక్కడి నుంచి ఏ డిస్టర్బెన్స్ వచ్చినా కూడా మీరు క్లియర్గా అనాలిసిస్ చేసుకోగలుగుతారు. సో ఖచ్చితంగా మనం స్ట్రక్చర్ అండ్ ఫంక్షన్ డిస్కస్ చేసుకోవాలి. ఇక్కడ మీకు కనిపిస్తున్నది ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ అండి. వీటిని ఓవరీస్ అంటారు. వీటి నుంచి ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ ఎగ్ రిలీజ్ అయ్యి ఫాలోపియన్ ట్యూబ్ దగ్గర వరకు ట్రావెల్ చేస్తుంది. వన్స్ ఇంటర్కోర్స్ అయిన తర్వాత స్పర్మ్ ఇదంతా ట్రావెల్ చేసి ఇక్కడ దీన్ని కలుస్తుంది. కలిసిన తర్వాత జైగోట్ అంటే హ్యూమన్ బీయింగ్ కి కావాల్సిన ప్రైమరీ సెల్ అనేది మనకి ఫామ్ అవుతుంది అనమాట. అక్కడి నుంచి కొద్దిగా డివైడ్ అయ్యి మనకి ఇక్కడ వచ్చి ఇక్కడ అతుక్కుంటుంది యూజువల్ గా. సో ఇలా అతుక్కుంటుంది, ఇలా మనం ప్రెగ్నెంట్ అవుతామని ప్రతి మంత్ యూట్రస్ ఇక్కడ లోపల ఒక లేయర్ ఉంటుంది ఎండోమెట్రియం అని, ఆ లేయర్ ని థిక్ చేస్తుంది అనమాట బేబీని హోల్డ్ చేయడానికి. ఓకేనా? సో బేబీ ప్రతి మంత్ అయితే కన్సీవ్ అవ్వలేరు కదా. సో కన్సీవ్ అవ్వలేనప్పుడు ఏమవుతుంది, ఏదైతే థిక్ లేయర్ యూట్రస్ ఫామ్ చేస్తుందో ఆ థిక్ లేయర్ ని షట్ డౌన్ చేయాలన్నమాట, అంటే కిందకి పంపించేసేయాలి, అదే మెన్సెస్ అన్నమాట. సో ఏమవుతుంది మనకి మామూలుగా తీసుకుంటే మాత్రం ఈ యూట్రస్ కానీ లేదు అని అంటే మనం తిన్న అన్నం కానీ ఏదైనా సరే బాడీలో మూమెంట్ జరగాలి అని అంటే మజిల్స్ కావాలండి. తిన్న అన్నం పైనుంచి గొంతులో నుంచి స్టమక్ లోకి పడాలన్నా, స్టమక్ నుంచి డియోడినంలోకి వెళ్ళాలన్నా, డియోడినం నుంచి రెక్టం వరకు మనం స్టూల్ పాస్ చేసేంత వరకు ఫుడ్ మూవ్ అవ్వాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా పెరిస్టాలిసిస్ అనేది ఇంపార్టెంట్ మూమెంట్ అన్నమాట. పెరిస్టాల్టిక్ మూమెంట్ అనేది gastro intestinal tissue or gastro intestinal tract, GIT tract చేసే మూమెంట్. అలాగే ఈ ఎండోమెట్రియం లేయర్ ని వదిలించుకోవడానికి షట్ డౌన్ చేయాలంటే కూడా యూట్రస్ కాంట్రాక్ట్ అవ్వాలండి. బేబీని పుష్ చేయాలన్నా కూడా యూట్రస్ కాంట్రాక్ట్ అవ్వాలి. సో అట్లా కాంట్రాక్ట్ అయినప్పుడు కొంతమందికి కొన్ని కొన్ని హార్మోన్స్ కానీ లేదంటే కొన్ని కొన్ని కెమికల్స్ రిలీజ్ అవ్వడం వల్ల కాంట్రాక్షన్ ఎక్కువ అయ్యి పెయిన్ వస్తుంది అనమాట. అది ఎప్పుడు ఎక్కువ అవుతుంది, ఎలాంటి కండిషన్స్ లో ఎక్కువ అవుతుంది, ఎలాంటి డిసీజెస్ ఉంటే కూడా మనకి ఎందుకు ఈ పెయిన్ఫుల్ పీరియడ్ వస్తుంది అనేది నెక్స్ట్ లో తెలుసుకుందాం. గుర్తుపెట్టుకోవాల్సిందల్లా యూట్రస్ కాంట్రాక్షన్ చాలా ఇంపార్టెంట్. అండ్ బేబీ ఇక్కడ ఫామ్ అవ్వడం, ఇక్కడ అతుక్కోవడం కోసం పెరిగే ఎండోమెట్రియల్ థిక్నెస్ ఇంపార్టెంట్. అండ్ ఇది నార్మల్ స్ట్రక్చర్, నార్మల్ ఫంక్షన్. మీరు కనుక primary dysmenorrhea అంటే painful periods తో కానీ, secondary dysmenorrhea అంటే ఆల్రెడీ ఫీమేల్ రిప్రొడక్టివ్ సిస్టమ్ ప్రాబ్లమ్తో వచ్చిన పెయిన్ అంటే పెయిన్ఫుల్ మెన్సెస్ కానీ సఫర్ అవుతూ ఉంటే, మీరు కనుక మంచి ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి చూస్తూ ఉంటే Fidicus Homeopathy is the answer. So Fidicus హోమియోపతిలో ఇక్కడ మనకి రెండు రకాలైన ఆప్షన్స్ ఉన్నాయండి కన్సల్టేషన్ కి. ఒకటి, మీరు దగ్గరలో కనుక ఉంటే బ్రాంచెస్ కి ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు కనుక దూరంగా ఉంటే ఆన్లైన్ కన్సల్టేషన్ ఆప్షన్స్ మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి. ఆన్లైన్ కన్సల్టేషన్ లో ఆడియో కన్సల్టేషన్ కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత మాకేమైనా ఇన్వెస్టిగేషన్స్ నీడెడ్ అనిపిస్తే మీకు తెలియజేస్తాము. మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉన్నా కూడా మాతో షేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మీ దగ్గరికి ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి మెడిసిన్స్ అనేది హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, across the globe ఎక్కడున్నా కూడా 4 to 8 business days అనేది మన మెడిసిన్స్ మీ దగ్గరికి రావడానికి తీసుకునే టైం. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ, లేదు అని అంటే WhatsApp కానీ, మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే మా Website www.fidicus.comని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక painful periods సఫర్ అవుతూ ఉంటే, female reproductive problems like fibroid కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, పిఐడి కానీ, ఇట్లాంటి ఏ ప్రాబ్లమ్తో సఫర్ అవుతూ ఉన్నా క్యూర్ దొరకట్లేదా మీకు, అయితే Fidicus Homeopathy is the answer. Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ ఫిడికస్ హోమియోపతినే ఎందుకు చూస్ చేసుకోవాలి అని అంటే మనం ఇక్కడ 3 ప్రిన్సిపల్స్ని ఖచ్చితంగా పాటిస్తామండి. ఒకటి, హై సక్సెస్ రేట్. ఆల్రెడీ మన దగ్గర ఉన్న కేసెస్లో పెయిన్ఫుల్ మెన్స్ట్రేషన్ కావచ్చు, ఫైబ్రాయిడ్స్ కావచ్చు, పీసీఓడి కావచ్చు, ఎండోమెట్రియోసిస్ కావచ్చు, మంచి సక్సెస్ రేట్తో మనకి పేషెంట్ అవుట్కమ్ అనేది చాలా బాగుంది. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే పేషెంట్కి డాక్టర్కి మధ్య ఒక గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ని క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. పర్సనల్ కేర్. పర్సనల్ కేర్ అంటే ఫిడికస్ హోమియోపతిలో మీకేమన్నా మిత్స్ అంటే మీకు భయాలు అపోహలు ఏమైనా ఉన్నా కూడా అది మేము ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. సో మీరు ఒకవేళ క్యూర్ కోసం వెతుకుతున్నారు, మంచి ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి వెతుకుతున్నారు, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండాలని ఆలోచిస్తున్నారు అని అంటే try opting for Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.